అన్న నాలుగు సంవత్సరాల నుంచి కష్టపడి పేరెంట్స్ దూరంగా ఉంటూ హాస్టల్ ఫీజులు కట్టుకుంటూ నానా పార్ట్ టైం జాబులు చేసుకుంటూ మేము ఎన్ని కష్టాలు పడి చదువుకుంటూ ఉంటే రాష్ట్రంలో ఎంత నిరుద్యోగత ఉంది, వాటినన్నింటినీ రూపుమాపాల్సింది పోయి మీరు రాష్ట్రాన్ని మొత్తం అసలు తాకట్టు ఎలా పెడతారండి? వరల్డ్ బ్యాంక్ దగ్గర ఒప్పందం కుదుర్చుకొని ఇంతమంది వేల లక్షల్లో మంది ఉంటే అసలు నాలుగు పోస్టులు అనంతపురం జిల్లాకు నాలుగు పోస్టులు అంటే ఏమన్నా నా అసలు పేరెంట్స్ దూరంగా ఉన్నాం, పిల్లలు ఎక్కడ తెలియదు. ఆ కోచింగ్లకి వేలు వేలు ఫీజులు, ఇంత ఐసీ బ్యాచ్లని ఆ బ్యాచ్లని ఈ బ్యాచ్లని ఎంతగా మేము చదువు చదువు మాత్రమే ధ్యేయంగా అనుకొని అంతగా కష్టపడి చదివితే మీరు నాలుగు పోట్లు వేస్తే ఎట్లా ఇస్తారు అసలు? ఆ జీవో ఎవరు తెమ్మన్నాడు మిమ్మల్ని? జీవో వన్ వన్ సెవెన్ వెంటనే రద్దు చేయాలా మీరు? ఇంతమంది ఇంతమంది నిరుద్యోగత, ఇంతమంది నిరుద్యోగులు చూసి మీకు అసలు ఏ కొంచెం కూడా దయనీయం అనిపించట్లేదా? అసలు ఉన్న పోస్టులు మీకు ఇవ్వడానికి ఏమండి మీకు అసలు సంక్షేమ అన్ని సంక్షేమ పథకాలు ఎవరిని బాగు చేసినట్టు?
ఐదు కిలోమీటర్లు వస్తే మాట్లాడి చేస్తే బాగుంది.
డబ్బు ఇస్తే డబ్బు ఇస్తే రాష్ట్రం బాగుపడుతూ.
నా యాడున్నారు చెప్పండి. రెడీ కావాలా ఇంకేమన్నా?
ఎప్పుడైతే టీచర్లు వృత్తిలోకి జాయిన్ అయ్యి పిల్లలని డెవలప్ చేస్తేనే వృత్తి మన ప్రభుత్వం బాగుపడుతుంది.
రెడీ రెడీ అయినారా? వీళ్ళు పోతున్నా, నడుచుకుంటూ పోతున్నాం, అట్లా వాయిస్ తీసుకున్నాము.
ఫస్ట్ అసలు మీరు రెడీనా?
అర్జెంట్గా వచ్చేసాం, ఐదు కిలోమీటర్లు.
కుర్చీ దిగడానికి రెడీనా?
హలో,
ఒక్కటే కాదు, నిరుద్యోగ అసలు తెలంగాణలో లైవ్ లో చూసి తెలంగాణలో జరగలేదా అసలు? తెలుసు కదా. అసలు నువ్వు మా పోస్టులన్నీ ఎవరికి ఇస్తావు? అంగన్వాడీలకు పాయా, ఎస్జిటీలు అన్ని. అసలు రాష్ట్రంలో కరోనా చనిపోయినారు, వాళ్ళ పోస్టులు అడి. అసలు పాత వాళ్ళకి ఇచ్చినా పాత వాళ్ళకి ఇచ్చినామంటే పాత వాళ్ళలో కనీసం ఒక ఏడు మొత్తం అందరికి మిగిలిన ఇరవై వేల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి?
ఇట్లా మాట్లాడాలి ధైర్యంగా. చదువు చదువుమంటే
మాకు తక్షణమే మెగా డిఎస్సి ప్రకటించాలి, లేకపోతే
దగ్గర అట్లా చెప్పకూడదు, అట్లా చెప్పి నేర్పించినట్టుంటుంది.
కుర్చీ దిగేపేస్తాం, కుర్చీ దిగిపోతావు నువ్వు. అసలు ఈసారి మాత్రం ఓట్లన్నీ నీకు మాత్రం అసలు పడనీయం. నిరుద్యోగులం కలిసి ఆ కుర్చీ కదా షేక్ అయిపోతుంది, చెప్తున్నాను చెప్తున్నా.
సూపర్ అమ్మా.
ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని నమ్మి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని నమ్మే మేము ఇరవై ఐదు వేల పోస్టులు ఇరవై ఐదు వేల డిఎస్సి పోస్టులతో మీకు మెగా డిఎస్సి ప్రకటిస్తామని చెప్పారు. అలా చెప్పడంతో మేము నమ్మాం, దాన్ని బలంగా నమ్మాం. మాతో పాటు ఇంకా పది మందిని కూడగలిపి మేము ఓటు ఖచ్చితంగా వేయాలా, జగన్మోహన్.
రెడ్డి ప్రభుత్వం రావాలని ఎంతో కృషి చేశాం. కాకపోతే ఇప్పుడు నాలుగే ఐదేళ్లు దాటిపోయింది, ఇప్పటి వరకు డిఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వలేదు. పైగా మా ఎనిమిది జిల్లాలకి మన అనంత ఆ ఎనిమిది జిల్లాలకి సున్నా డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తామంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం సార్? మా కడుపు కాలుతుంది. మేము దశ మీ మాటలు నమ్మి మేము వచ్చాం. నాలుగైదేళ్ళుగా మేము ఇక్కడికే ఇక్కడికే ఉండి ఆకలితో కడుపు కాల్చుకొని మా ఆవేదన అర్థం చేసుకోండి. మేము నోటిఫికేషన్ కోసం ఎంతగానో వేస్ట్ చేశాం. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా న్యాయం చేస్తారని ఈ ఐదేళ్లుగా ఓపిక పట్టాం, ఊపిరి బిగపట్టాం, మేము నిదానంగా ఉన్నాం. కాకపోతే ఇప్పుడు మీరు చేస్తున్న అన్యాయం ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించండి సార్. ఇంతకుముందు మేము ఏ విధంగా అయితే మేము మాట్లాడామో, మేము ప్రతి ఒక్కరిని ప్రభావితం చేశామో, ఈ విధంగా ఇప్పుడు కూడా అదే మేమంతా నిర్ణయించుకున్నాం. డిఎస్సీ అభ్యర్థులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల మంది ఉన్నాం. ప్రతి ఒక్కరు ఒక ఐదు మందిని ప్రభావితం చేస్తాం, ఐదు నుంచి పది మందిని ప్రభావితం చేస్తాం. యాభై లక్షల ఓట్లు మావి, తక్కువ అంచనా వేయొద్దండి, అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్నో ఎన్నో బటన్లు నొక్కారు, అందులో డిఎస్సీ బటన్ నొక్కలేదు. మీరు ఎన్ని నొక్కారో మీకు తెలీదు, మాకే తెలీదు. అందులో మెగా డిఎస్సీ బటన్ అయితే మీరు నొక్కలేదు. మేము మేమంతా ఒక యాభై మంది యాభై యాభై లక్షల మంది మేమంతా కలిసి మాకు కూడా ఉంది బటన్. జగన్మోహన్ రెడ్డి గారు ప్లీజ్ సార్ దీనికి ఆలోచించండి, మాకు ఉంది బటన్. ఖచ్చితంగా మీరే అతి అతి త్వరలో ఇప్పుడే మెగా డిఎస్సీ రిటర్న్ చేయి వదలకపోతే ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేలతో డిఎస్సీతో నోటిఫికేషన్ రిలీజ్ చేయకపోతే యాభై లక్షల మంది ఓటర్లతో మాకు ఉంది బటన్, ముందుంది రిటర్న్. ఇదే నినాదంతో ముందుకెళ్తాం. ప్లీజ్.
ఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత నాలుగున్నరేళ్ల నుంచి నిరుద్యోగులు జగనన్న మాట తప్పుడు మడమ తిప్పడని చెప్పి, మేము ఉద్యోగాలు వస్తాయి, మేము ఉపాధ్యాయులు అవుతామని చెప్పి కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని ఉన్నదంతా తగలెట్టి కోచింగ్ సెంటర్లో లైబ్రరీలో కాలం వెళ్ళగక్కుతుంటే ఈరోజు పిడుగులాంటి నిజాన్ని ఈరోజు తీసుకొచ్చారు. మినీ మెగా డిఎస్సీ అని చెప్పి బొత్స గారు చెప్పారు. జగనన్న అయితే ఒకే ఏకంగా ఇరవై మూడు వేల ఉద్యోగాలు భర్తీ అని చెప్పాడు. ఐదేళ్ళు అవుతా ఉంటే తీరా కేవలం ఆరు వేల వంద ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో లక్షలాది మంది, ఈరోజు పది లక్షల మంది నిరుద్యోగులు డిఎస్ కోసం ఎదురు చూస్తూ ఉంటే కేవలం ఆరు వేల ఉద్యోగాలు ఏం మూలన సరిపోతుందని చెప్పి ఈరోజు బొత్స గారిని అడుగుతున్నాం, జగన్ గారిని అడుగుతున్నాం. ఈరోజు ఎనిమిది జిల్లాల్లో హెచ్జిటి పోస్టులు జీరో. అంతేకాదు ఈ అనంతపురం జిల్లాలో నాలుగున్నరేళ్ళు ఎదురు చూస్తే నాలుగు ఉద్యోగాల పట్టుమని. అందుకనే ఇది అన్యాయం. అయ్యా జగనన్న, ఇప్పటికైనా మీకు టైం ఇస్తున్నాం, దాన్ని సరి చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చే రోజు నాటికి పాతిక వేలు అంటే సరిగ్గా ఇరవై ఐదు వేల ఉద్యోగాలతో నోటిఫికేషన్ ఇస్తే సరే సరే, లేదంటే మాత్రం ఖచ్చితంగా నీ ప్రభుత్వాన్ని గంగలో కలపడం ఖాయం, ఖచ్చితంగా నిరుద్యోగుల యొక్క ఊపిడిలో కలిసిపోవడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు అనంతపురంలో గడియారం సెంటర్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు శాంతియుతంగా ర్యాలీ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం స్పందించకపోతే ఇన్ని అన్ని జిల్లాల్లో ఇదే కార్యక్రమం చేసి చివరగా విజయవాడలో వేలాదిగా తరలి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.